గురుగారు, మేషరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మేషరాశి వారికి ఐదు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయి తల్లి. ప్రధానంగా మూడు గ్రహాలు బుధ, గురు, శుక్రుడు రెండో రాశిలో, ఏకాదశంలో శని, ఆరులో కేతువు. ఐదు గ్రహాలు యోగిస్తున్నాయి. దివ్యమైన అద్భుతమైన బ్రహ్మాండమైన కాలం. అందులో ప్రధానంగా బుధ, గురు, శుక్రులు ముగ్గురు వరుస క్రమంలో యోగిస్తున్నారు. బుధుడు వ్యాపారానికి అధిపతి, వ్యాపారపరమైన లాభాలుంటాయి. అలాగే శుక్రుడు లక్ష్మీ కటాక్షానికి అధిపతి కాబట్టి లక్ష్మీ కటాక్ష సిద్ధి విశేషంగా ఉంటుంది. ధనధాన్యాభివృద్ధి సంపూర్ణంగా ఉంటుంది. అనుకూలమైనటువంటి ఫలితాలు ఆర్థికంగా గోచరిస్తున్నాయి. అలాగే గౌరవానికి, ప్రతిష్టకు, తెలివితేటలు వృద్ధి చెందడానికి, విద్యాపరమైనటువంటి ఉద్యోగపరమైన అభివృద్ధికి బృహస్పతి కారణం. ఈ రంగాల్లో కూడా గొప్ప ఫలితాలు పొందుతారు. ప్రస్తుత అవసరాలకు తగ్గట్టుగా పనిచేయండి. స్పష్టమైన నిర్ణయాలతో పనులు మొదలు పెట్టండి. ఏ పని మొదలు పెట్టినా అందులో విజయం ఉంటుంది. అభీష్ట సిద్ధి కలుగుతుంది. సమాజంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. తగినంత ప్రోత్సాహము, గుర్తింపు, సహాయము, సహకారాలు దేవగురువైన బృహస్పతి వల్ల లభిస్తాయి. మీరు ఎన్నాళ్ళుగానో ఎదురు చూస్తున్నటువంటి పనులు పూర్తవుతాయి. లక్ష్యం నెరవేరే దిశగా సాధన చేయండి. కాలాన్ని సద్వినియోగం చేసుకోవడం ద్వారా సంతృప్తికరమైన ఫలితాలు లభిస్తాయి. ఉద్యోగంలో ఏకాగ్రతను పెంచడం ద్వారా మేలు చేకూరుతుంది. ఒక విషయంలో సమస్య ఏర్పడుతుంది. మిత్రుల సహకారంతో సమస్య తొలగుతుంది. మీకు మంచి జరుగుతుంది. మీ మంచితనం మిమ్మల్ని కాపాడుతుంది. కొందరు ఇబ్బంది కలిగించాలని, ఏదో ఒక విధంగా మిమ్మల్ని ఏదో ఒక సమస్యలో ఇరికించాలని ప్రయత్నం చేస్తారు. మీ ధర్మం మిమ్మల్ని రక్షిస్తున్నందువల్ల వాళ్ళ యొక్క ఆలోచనలు పనిచేయవు. సౌమ్యంగా సంభాషిస్తూ ఆత్మవిశ్వాసంతో శాంతియుత మార్గంలో ముందుకు సాగండి. ఆరోగ్యంపై దృష్టి నిలపండి. వారాంతంలో శుభవార్త వింటారు.
మేషరాశి వారు ఏ ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మేషరాశి వారు ఇష్టదైవ స్మరణ చేయడం చాలా మంచిది.
గురుగారు, మేషరాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలో తెలియజేస్తారా?
రెండవ రాశిలో సూర్యుడున్నాడు. సూర్యనారాయణమూర్తిని దర్శించండి. సూర్యుడికి అర్ఘ్యం సమర్పించండి.
గురుగారు, మేషరాశి వారు ఏ ఏ దానాలు చేయాలి?
గోధుమలు దానం చేయండి.